Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా స్టోరీలోని నాలుగో భాగం. ఆరోహి ఏడుస్తూ ఆఫీస్కి వెళ్ళగానే హాసిని చేతిని వదిలేసి, వాడికి ఎంత ధైర్యం, నన్ను ముద్దు పెట్టుకుంటాడు, అది అందరి ముందు, అందరూ నన్ను ఎంత చీప్గా చూశారు అని ఏడుస్తుంటే హాసిని షాక్ నుంచి బయటకు వచ్చి, ఏం కాదు నువ్వు భయపడకు, అక్కడ చూసిన వాళ్ళకి అందరికీ అర్థమయ్యే ఉంటుంది అతనే నిన్ను ముద్దు పెట్టుకున్నాడు అని, నిన్నెవరూ ఏమీ అనుకోరు అని ఓదారుస్తుంది. ఆరోహి ఇంకా గట్టిగా ఏడుస్తుంటే రాకేష్ వచ్చి, నాకు ముందే చెప్పొచ్చు కదా నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని, ఏమీ చెప్పకుండా నన్ను నీ వెనక పిచ్చి పుల్కాలా తిరిగేలా చేశావు, అయినా ఎంత బరి తెగించకపోతే పబ్లిక్లో ముద్దు పెట్టుకుంటారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే హాసినికి కోపం వచ్చి తన చేయి రాకేష్ చెంపని చేరేలోపు రాకేష్ చెంపపై ఆరోహి చేతి ముద్రలు పడి, you bastard, ఏమనుకుంటున్నావురా నా గురించి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ సైలెంట్గా ఉంటాననుకుంటున్నావా, చంపేస్తా నా గురించి తప్పుగా మాట్లాడితే అని కోపంతో ఊగిపోతూ అంటుంటే ఎప్పుడు తన కోపం చూడని రాకేష్ తన కోపం చూసి భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. ఆరోహి కోపం చూసి హాసినికి కూడా భయం వేసి, ఇప్పుడు ఇదంతా నా వల్లే, అది కూడా నా అన్నయ్య చేశాడని తెలిసిందంటే నన్ను చంపేస్తుంది, సైలెంట్గా ఉండి వీళ్ళని కలపటం మేలు, ఇప్పుడే నా గురించి తెలియటం అంత మంచిది కాదు అనుకుని ఆరోహి అంత కోపం వద్దు, జరిగిందేదో జరిగింది వదిలి, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడదాం అని అంటే ఎలా హసి మర్చిపోయేది, అంతమంది ముందు నన్ను ముద్దు పెట్టుకుని పైగా నవ్వుతూ నన్నే చూస్తూ నిలబడ్డాడు, ఎంత ధైర్యం వాడికి, ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే చంపేస్తాను అని కోపంగా అంటుంటే, అమ్మో ఇది అన్నయ్య మీద చాలా కోపంగా ఉంది అనుకుని, సరే సరే ఇక జరిగింది మర్చిపోయి వర్క్ చేసుకుందాం, అసలే చాలా వర్క్ ఉంది అని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. వర్క్లో పడి అయినా మర్చిపోతాను అనుకుని సరే అని చెప్పి తన క్యాబిన్కి వెళ్తుంది ఆరోహి. ఆర్యన్ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి సుమిత్ర గారు పిలుస్తున్న పడకుండా తన రూమ్లోకి వెళ్ళి రూమ్లో వస్తువులని చల్లా చెదురు చేస్తుంటాడు. తన వెనుక వచ్చిన సంజయ్ని చూసి సుమిత్ర, ఏమైంది సంజయ్, కన్నాని పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోయాడు, పైగా చాలా కోపంగా ఉన్నాడు అని కంగారుగా అడుగుతుంటే, ఏం లేదు ఆంటీ, చిన్న ఇష్యూ అంతే, మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను అని చెప్పి ఆర్యన్ రూమ్కి వెళ్తాడు. ఆర్యన్ రూమ్కి వెళ్ళేసరికి రూమ్ అంతా గాజు పెంకులతో నిండిపోయి ఉంటుంది. సంజయ్ కంగారుగా ఆర్యన్ కోసం వెతికితే తను బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగుతూ ఉంటాడు. తన దగ్గరికి వెళ్ళి చూస్తే తన ఎడమ చేయికి గాజు పెంకులు గుచ్చుకొని ఉంటుంది. ఏం జరిగిందంటే రూమ్లో వస్తువులన్నీ చెల్లా చెదురు చేస్తున్న తన కోపం తగ్గకుండా ఇంకా ఆరోహి కొట్టిన చెంపదెబ్బలు గుర్తుకు వస్తుంటే పక్కనే ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ని చేతితో గట్టిగా కొడతాడు. దానితో చేతికి గాజు పెంకులు గుచ్చుకుంటాయి. రక్తం కారుతున్నా పట్టించుకోకుండా సిగరెట్ తీసుకుని వెళ్ళి వెలిగించుకొని తాగుతూ ఉంటాడు. సంజయ్ అది చూసి కంగారుగా, రే ఏమైందిరా, దెబ్బలా తగిలింది అంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి ఆర్యన్ని చైర్లో కూర్చోబెట్టి ఆర్యన్ చేతిని తన చేతిలోకి తీసుకొని గాజు ముక్కల్ని జాగ్రత్తగా తీసి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. రే నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఆలోచించు. అక్కడ మాల్లో జరిగిన దానిలో నీదే తప్పు. అలా ఒక అమ్మాయిని తన పర్మిషన్ లేకుండా అంతమంది ముందు కిస్ చేయకూడదు. అలా చేయటం వల్లే కదా ఆ అమ్మాయి కొట్టింది. ఇందులో ఆ అమ్మాయి తప్పేముంది? నువ్వు ఆ అమ్మాయిని ఏమీ చేయకు అని తన పక్కనే కూర్చొని కంగారుగా అంటుంటే, ఏంటి నువ్వు తనకి సపోర్ట్ చేస్తున్నావు? అంతమంది ముందు నన్ను కొట్టింది, నేను దానిని వదిలిపెట్టను. ఈ విషయంలో నువ్వు కలుగజేసుకోకు, లేదంటే ఫ్రెండ్ వన్ కూడా చూడను. నా గురించి నీకు బాగా తెలుసు కాబట్టి ఈ విషయంలో నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని కోపంగా అంటాడు. సంజయ్ మనసులో, ఇప్పుడు వీడు కోపంగా ఉన్నాడు, ఏం చెప్పినా అర్థం చేసుకోలేడు. 2 రోజులు పోయాక తన కోపం తగ్గితే అప్పుడు నిదానంగా మాట్లాడదాం అనుకుని సరే అంటాడు. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను అసలే కోపంలో ఉన్నాను, ఆ కోపంలో నిన్ను ఏమైనా అంటాను, అలా నాకు ఇష్టం లేదు, నన్ను ఒంటరిగా వదిలే కొంచెంసేపు అని అంటాడు. సంజయ్ కూడా సరే అని బయటికి వెళ్ళిపోతాడు. ఆర్యన్ వెళ్తున్న సంజయ్ని చూసి మనసులో, నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి జీవితం నాశనం చేయకుండా వదిలిపెట్టను, అంతమంది ముందు నన్ను కొట్టింది, ఈ విషయం నేను ఎప్పటికీ మర్చిపోను అని తన చెంపపై చేయి పెట్టుకొని అనుకుంటాడు. సంజయ్ కిందకి రాగానే సుమిత్ర, కన్నా ఎలా ఉన్నాడు అని కంగారుగా అడిగితే, వాడిని కొంచెంసేపు ఒంటరిగా వదిలేయండి ఆంటీ, వాడే సెట్ అవుతాడు, నేను వెళ్తున్నాను, మీరు కంగారు పడకండి అని చెప్పి వెళ్ళిపోతాడు.
సుమిత్ర మనసులో, నీకంత కష్టం ఏం వచ్చింది కన్నా, నాకు చెప్పచ్చు కదా అనుకుంటూ హాల్లోనే సోఫాలో కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటుంది ఆర్యన్ కోసం. ఆర్యని తిట్టుకుంటేనే ఆ రోజు వర్క్ చేస్తుంది ఆరోహి. వర్కింగ్ టైం అయిపోయినా వెళ్లకుండా ఇంకా వర్క్ చేస్తూనే ఉంటే హాసిని ఆరోహిని కదిలించి, టైం అయిపోయింది వెళ్దామా అని అంటుంది. ఆరోహి అప్పుడు టైం చూసుకొని, అయ్యో పిల్లలు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఈరోజు తొందరగా వస్తానని చెప్పాను అని హడావిడిగా బయలుదేరుతుంటే హాసిని తనని ఆపి, ఈరోజు మాల్లో జరిగిన విషయం మర్చిపో, అది నీకు సంబంధం లేకుండా జరిగింది, దాన్ని గుర్తుంచుకొని బాధపడద్దు అని చెప్తుంటే, అది నేను ఎప్పుడో మర్చిపోయాను, నువ్వు మళ్ళీ గుర్తు చేయొద్దు, సరే నా కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, బాయ్ అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది. తను వెళ్ళగానే హాసిని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి ఆర్యన్తో మాట్లాడాలి అనుకుంటూ ఇంటికి వెళ్తుంది. హాసిని ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో కూర్చొని ఉన్న సుమిత్ర గారిని చూసి, ఏంటి మమ్మీ ఇక్కడ కూర్చున్నావు, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు, డాడీ కోసమా అని అల్లరిగా నవ్వుతూ అడిగితే, మీ అన్నయ్య ఎందుకో చాలా కోపంగా ఉన్నాడు, ఆఫ్టర్నూన్ రూమ్కి వెళ్ళిన వాడు ఇప్పటి వరకు బయటికి రాలేదు, నాకు కంగారుగా ఉంది అని అంటుంది. మధ్యాహ్నం వాడే పెంట చేసి వాడే కోపంగా ఉన్నాడా అనుకుంటూ, నేను వెళ్ళి మాట్లాడుతానులే మమ్మీ, నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్తుంది. సరే వాడితో మాట్లాడి కిందకి తీసుకొనిరా అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది స్నాక్స్ తయారు చేయటానికి. పని మనుషులు ఎంతమంది ఉన్నా తన వాళ్ళందరి కోసం సుమిత్ర గారే వంట చేస్తారు. హాసిని ఆర్యన్ రూమ్లోకి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ ఎలా ఉందో అలాగే ఉంది. ఆర్యన్ ఎక్కడ కూర్చున్నాడో అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. రూమ్ని అలా చూసి చాలా కోపంలో ఉన్నాడు అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి ఆర్యన్ చేతిని చూసి కంగారుగా, అన్నయ్య చేతికి ఏమైంది అని చేయి పట్టుకొని అడుగుతుంది. ఏం కాలేదులే, కానీ నువ్వు ఆఫ్టర్నూన్ వాళ్ళు ఆ అమ్మాయితో ఎందుకు వెళ్ళావు అని హాసిని వైపు సూటిగా చూస్తూ అడుగుతాడు.
హాసిని గతుక్కుమని, అంటే అన్నయ్య నన్ను చూశాడా? ఎలా? నేను మొహానికి స్కార్ఫ్ కట్టుకున్నా కదా అనుకుంటూ ఆలోచిస్తుంటే తన మొహం చూసి ఏం ఆలోచిస్తుందో అర్థమై, నేను నిన్ను స్కార్ఫ్లో ఉన్న గుర్తుపట్టగలను, కానీ నువ్వు అంత ఆలోచించాల్సిన అవసరం లేదు, ముందు విషయం చెప్పు అని కోపంగా అడుగుతాడు. హాసిని అది అది అని నసుకుతూ ఉంటే చెప్పు అని గట్టిగా అరుస్తాడు. హాసిని భయంగా, తను నా బెస్ట్ ఫ్రెండ్ అన్నయ్య, తను ఎంబీఏ, నేను తను ఎంబీఏ కలిసి చదువుకున్నా అని గబగబా చెప్పి ఆఫ్టర్నూన్ ఏం జరిగిందో గుర్తుకు వచ్చి వెంటనే కోపంగా, అయినా నువ్వు చేసింది ఏం బాలేదు అన్నయ్య, అలా ఒక అమ్మాయిని అంతమంది ముందు కిస్ చేస్తారా అని అడుగుతుంటే ఆర్యన్ ఏదో ఆలోచిస్తూ, హాసిని నేను నీ ఫ్రెండ్ని లవ్ చేస్తున్నా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్, అందుకే ఆగలేక ముద్దు పెట్టాను అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్తాడు. హాసిని ఆర్యన్ ఫేస్ చూసి నిజమే చెప్తున్నాడు అని నమ్మేసి, అంటే నువ్వు నా ఫ్రెండ్ని లవ్ చేస్తున్నావా అన్నయ్య అని ఆనందంగా అంటే ఆర్యన్ అనుమానంగా, నీకెందుకంత సంతోషం అని అడుగుతాడు. నాకు నా ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం అన్నయ్య, తనకెవరూ లేరు, అనాథాశ్రమంలోనే పెరిగింది, ఎవరితోనూ తొందరగా కలవలేదు, తనతో ఫ్రెండ్షిప్ కోసం నేను చాలా కష్టపడాల్సి వచ్చింది, నేనే తనని నీకు కనెక్ట్ చెయ్యాలి అనుకున్నాను, కానీ నువ్వే లవ్ చేస్తున్నావు అని చెప్పుకుంటూ పోతుంటే తనేం చెప్పిందో గుర్తు తెచ్చుకుని గతుక్కుమని ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఆర్యన్ అంతా విని మనసులోనే నవ్వుకుంటూ, అవునా, అయితే నువ్వు నాకు హెల్ప్ చేస్తావా నీ ఫ్రెండ్ని నాకు సెట్ చేయటానికి అని నవ్వుతూ అడిగితే తప్పకుండా అంటూ పద మమ్మీ డాడీకి చెప్దాం ఈ విషయం అని నవ్వుతూ హుషారుగా హడావిడి చేస్తుంటే ఆర్యన్ కంగారుగా, ఇప్పుడే కాదు తను కూడా ఒప్పుకున్నాక అప్పుడు చెప్దాం అంటూ, ఇంతకి తన పేరేంటి అని అడుగుతాడు. తన పేరు కూడా తెలియకుండా ప్రేమించావా అని డౌట్గా అడుగుతుంటే, అంటే నేను చెప్పా కదా love at first sight, first చూపులోనే నచ్చేసింది, అందుకే పేరు తెలియదు అని అంటే హాసిని నవ్వుతూ, ఆరోహి బాగుంది కదా అని అడుగుతుంది. ఆరోహి అని మనసులో అనుకుని నవ్వుకొని, సరే నేను మీ అన్నయ్యనే అని తనకి చెప్పకు, తను నన్ను నన్నుగా ఇష్టపడాలి, నీ అన్నయ్య అనో లేక నా వెనక డబ్బులు చూసో కాదు అని అంటాడు.
నిజమే అన్నయ్య, తనకి డబ్బున్న వాళ్ళంటే ఇష్టం ఉండదు. నా గురించి కూడా తనకి ఇంకా ఏమీ తెలియదు. నేను కూడా ఏమీ చెప్పను, నువ్వు ఏమీ చెప్పకు. తను మన కంపెనీలోనే వర్క్ చేస్తుంది అని నవ్వుతూ అంటుంది. ఆర్యన్ మనసులో ప్లాన్ వేసుకుని, సరే నేను ఒక ప్లాన్ చెప్తాను, అది ఇంప్లిమెంట్ చేద్దాం అంటూ తన ప్లాన్ చెప్తాడు. హాసిని నవ్వుతూ ఓకే అంటుంది. ఆర్యన్ మనసులో రేపటి నుంచి నేనంటే ఏంటో తెలుస్తుంది ఆరోహి నీకు అని అనుకుంటాడు. సరే పద అన్నయ్య, మమ్మీ కింద కంగారుగా వెయిట్ చేస్తుంది, నువ్వు ఇలా ఎందుకు ఉన్నావో అర్థం కాక అని అంటుంటే ఆర్యన్ నవ్వుతూ పద అంటూ కిందకి వస్తారు. ఆరోహి ఆశ్రమానికి వెళ్ళి పిల్లలతో ఎంజాయ్ చేసి నైట్ భోజనం చేసి తన రూమ్కి వెళ్ళి పడుకోగానే ఆర్యన్ ముద్దు పెట్టడం గుర్తుకు వచ్చి, ఇంకొకసారి నువ్వు నాకు కనిపించావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, ఈ ఆరోహి గురించి తక్కువ అంచనా వేస్తున్నారు అనుకుంటూ నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి డైలీ యాక్టివిటీస్ అన్నీ అయిపోయాక ఆఫీస్కి వెళ్తే అక్కడ అందరూ హడావిడిగా ఉండటం చూసి ఏంటి అని తన కొలీగ్ని అడిగితే, ఈరోజు మన కొత్త బాస్ వస్తున్నాడంట, ఆయన ఇప్పటి నుంచి దాన్ని టేక్ ఓవర్ చేస్తారంట, అందుకే welcome చెప్పడానికి రెడీ అవుతున్నాము అని అంటారు. ఆరోహి మనసులో ఇంత సడన్గా ఏంటి అనుకుంటూ ముందే తెలిసిన కనీసం బుకే అయినా తెచ్చేదాన్ని, ఇప్పుడు ఒట్టి చేతులతో welcome చెప్పాలి అని అనుకుంటూ ఉండగా ఆఫీస్ ముందు BMW car వచ్చి ఆగుతుంది. అందులో నుంచి కొత్త బాస్ దిగుతారు. అందరూ తనకి welcome చెబుతుంటే నవ్వుతూ రిసీవ్ చేసుకుంటాడు. ఆరోహి వాళ్ళ అందరూ అతని చుట్టూ గుంపుగా ఉండటం వలన వచ్చిన వాళ్ళు కనబడటం లేదు. అలా అతను అందరి విషెస్ అందుకుంటూ ముందుకు వస్తూ ఉండగా ఆరోహి అతన్ని చూసి షాక్ అయి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.